నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే అమ్మడానికి అయితే ఢిల్లీలో అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2017 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 రిజిస్ట్రేషన్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే first owner vehicle, Maruti S Cross Zeta variant అండి. ఇంకా టైర్ కండిషన్ చూసినట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు 90 to 100% అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు అయితే 60 to 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా అంతే పర్సెంట్ అయితే ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయిందండి. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. వెనకాల డిక్కీకి అయితే డెంటింగ్ పెయింటింగ్ జరిగింది. 70,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. 2017 December manufacturing, 2018 registration అండి. ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది జీటా వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. భయ్యా ఎక్ బార్ చాబీ దేవనా. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది. Automatic climate control AC system అయితే ఉంటుంది దీనికి. ఎయిర్ బ్యాగ్స్ అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీనికి, చూసుకోవచ్చు. 70,492 కిలోమీటర్లు. మీటర్ బ్యాక్ అయితే అట్లాంటిది ఏం లేదండి. నేను ఏదైతే రిపోర్ట్ అయితే ఉందో అదే చెప్తానండి. దాని తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు, నేను ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే మీరు తర్వాత ఫోన్ చేసి నాకు ఇది చెప్పలేదు అది చెప్పలేదు అని చెప్పేసి అని అనొద్దు. అందుకే ఏదైతే ఉందో అదైతే క్లియర్గా అయితే చెప్తాను. మీరు చూసుకోవచ్చండి, ఎటువంటి దెబ్బలు తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీకి మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయితే జరిగింది, క్లియర్గా అయితే చెప్తానండి. తర్వాత అంటే ఢిల్లీలో కామన్ అండి ఇది. అంటే వెనకాల సడన్ బ్రేక్ వేసినప్పుడు వచ్చి తగిలేయడం అనేది చాలా బండ్లకైతే జెన్యున్ జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇక దాన్ని చేసేది ఏం లేక ఇక చేయించుకోవడమే, చేసేది ఏం లేదు. బంపర్లకి ప్లస్ డిక్కీలకి సడన్ బ్రేక్లు వేసినప్పుడు జరుగుతూనే ఉంటాయి, కామన్ అనమాట. భయ్యా ఎక్ బార్ బానెట్ గోల్దోనా.
ఇది చూసుకోవచ్చు అండి, ఇది ఫ్రంట్ పొజిషను. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు అండి. ఫెండర్ కూడా ఇంత మట్టికి ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, ఎక్కడ ఎటువంటి ఓపెనింగ్ అయితే ఏం లేదు. గేర్ బాక్స్ కూడా ఒరిజినల్గా ఉంది. బంద్ కర భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Zeta variant, 2017 December manufacturing, 2018 registration, first owner vehicle, front glass back glass replace అయింది, ఇంకే పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. 70,000 కిలోమీటర్ తిరిగింది, మీటర్ బ్యాక్ అయితే కాదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉందండి. ఎస్ క్రాస్ వెహికల్ వచ్చేసి మీకు యావరేజ్ 20+ అయితే హైవేలో మైలేజ్ వస్తుందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో జర్నీ చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. వైట్ కలర్ అయితే చాలా తక్కువ దొరుకుతూ ఉంటాయి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you.